Welcome to Raju Reviews. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏంట్రా మళ్ళీ వచ్చాడు అని అనుకోవద్దు, ఎందుకంటే ఇంకో ప్రోమో వచ్చింది, దాని గురించి చెప్పడానికి వచ్చాను. సో నిఖిల్ అండ్ కావ్య అభిమానులకి ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు వీడియో చేసి మీ ముందు ఉంచుతాను. సో నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు. సరే, ఈరోజు ఏంటి కొత్త విషయం అంటే కనుక ఆల్రెడీ మీకు thumbnail పెట్టాను కదా, కాకమ్మ కథలు అని చెప్పేసి ఆహాలో ఏదో షో టెలికాస్ట్ అవుతున్నట్టుంది. ఇది జనవరి 4 నుంచి అని చెప్పేసి. సో ఇందులో పెద్ద విషయం ఉంది అని మీరు అనుకోవచ్చు. సో ఇందులో తేజస్వి మదివాడ ఆవిడ యాంకర్ అనుకుంటా, ఆవిడ కొన్ని ఆసక్తికరమైన క్వశ్చన్స్ వేసింది. సో అందులో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే కనుక మీరు ఆల్రెడీ thumbnail చూశారు, పృథ్వీ అండ్ నిఖిల్ వచ్చారు. సో ఆవిడ కొన్ని ఆసక్తికరమైన క్వశ్చన్లు వేసింది. అందులో ఏంటంటే ఒకసారి చూద్దాం. ఫస్ట్ తేజస్వి ఇంట్రడక్షన్ ఏంటంటే, అమ్మాయిలు చేస్తారు టికిల్ అట, అమ్మాయిలు చేస్తారు టికిల్, అమ్మాయిల్ని చేస్తారు టికిల్, let's welcome to Nikhil అన్నారు. సో ఇందులో ఏమన్నా తప్పుగా పలికితే, ఎందుకంటే అక్కడ నాకు వినిపించిందాన్నే చెప్పాను. అమ్మాయిలు చేస్తారు టికిల్, మరి టికిలో పికిలో అంటే పచ్చళ్ళలో చేస్తారన్నా, మరి టికిల్ అంటే నాకు అర్థం కాలేదు. సో let's welcome to Nikhil అని చెప్పేసి ఆవిడ ఒక కన్ను కొడుతుంది, ఇలా కొడుతుంది, let's welcome to Nikhil అని నిఖిల్కే కన్ను కొడుతుంది. సో దీని తర్వాత నిఖిల్ ఇంట్రడక్షన్ అలాగ ఇచ్చింది అనమాట. అంటే నిఖిల్కి ఏమని ఇచ్చిందంటే, అమ్మాయిలు చేస్తారు tickle, let's welcome to Nikhil అంటే ఒక ప్రాస అయితే వాడడం జరిగింది. సో ఈ ప్రాసలో ఏమైనా తప్పు పలికితే తప్పుగా అనుకోవద్దు. నెక్స్ట్ పృథ్వీని చూస్తే అమ్మాయిలు అందరూ అయిపోతారు స్వెట్టి అట, చూస్తే అమ్మాయిలు అందరూ అయిపోతారు స్వెట్టి, let's welcome to Prithviraj Shetty, ఇది ఒక ప్రాస. సో నిఖిల్ అండ్ పృథ్వీరాజ్ శెట్టి ఇద్దరు కలిసి కాకమ్మ కథలు అనే షోకి అయితే రావడం జరిగింది గెస్ట్ల కింద. సో వచ్చిన తర్వాత మీరిద్దరు కే బ్యాచ్ అట కదా అని చెప్పి ఆవిడ క్వశ్చన్ వేసింది. దానికి వాళ్ళు ఏమన్నారంటే, మేమిద్దరం ఎక్కడుంటే అది మా ప్లేసు అన్నట్టుగా, అది మా అడ్డా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇది నేను చెప్పింది కాదండి, ప్రోమోలు చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. మీరిద్దరూ కే బ్యాచ్ అట కదా అంటే కే అన్నది మంచి పాపులర్ అయింది కదా బిగ్ బాస్ హౌస్లో. సో దానికి వాళ్ళిద్దరూ ఇచ్చిన సమాధానం ఏంటంటే కనుక, మేము ఎక్కడ ఉంటే అక్కడ అదే మా ప్లేస్ అన్నట్టుగా చెప్పారు. దీని తర్వాత ఇద్దరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నారు, కరెక్ట్గా ఇద్దరు ఒకటే సమాధానం చెప్పామని చెప్పేసి ఒకరికొకరు హ్యాండ్ ఇచ్చుకున్నారు. దీని తర్వాత తేజస్వి మదివాడ గారు అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నీకు డిఫరెంట్గా ఒక రకమైన బలుబు ఉంది కదా అన్నట్టుగా పృథ్వీరాజ్ శెట్టిని అడిగితే కనుక నాకు ఒక ఇది ఉంది, ఒక రకమైన యాటిట్యూడ్ ఉందని చెప్పేసి ఆయన మేసం తిప్పుతాడు. మొత్తం మీద ఈవిడ ఎలాగంటది. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ తేజస్వి గౌడ, రామ్ చరణ్ గారు సినిమాలో రోల్ ఇస్తాను, ఆ రోజు బిగ్ బాస్ హౌస్ మీద నాగార్జున గారు అనుకుంటారు అనుకుంటా, రోల్ ఇస్తాను గడ్డం తీసేస్తావా అని అడిగితే కనుక రోల్ ఏంటో చెప్పండి అప్పుడు తీసేస్తాను అన్నట్టుగా అంటాడు ఎవరు, పృథ్వీరాజ్ శెట్టి. సో దాని గురించి ఇక్కడ మళ్ళీ అడుగుతారు, రోల్ ఇస్తానంటే రోల్ ఏంటో అదే రామ్ చరణ్ గారు మూవీలో రోల్ ఇస్తానంటే రోల్ చెప్పాలని అన్నవాడు కదా అన్నట్టుగా దాని గురించి అడిగారు. సో ఆ రోజు నాగార్జున గారు ఎదుర్కొంటాను అడుగుతారు, రోల్ చెప్పండి సార్ అని అంటాడు. అక్కడ ఆడియన్స్ అక్కడ కూర్చుంటారు కదా ఆ స్టేజ్కి ముందు, అక్కడి నుంచి అడుగుతారు. సో గడ్డం తీయడు అన్నట్టుగా నాగార్జున గారు అంటారు అనమాట. తర్వాత తేజస్వి గారు నువ్వు ఎత్తి చూపే డాష్ అంటదనమాట. మరి ఆ డాష్ ఏం మీ ఇష్టం, ఏది ఫిల్ చేసుకుంటే అది ఫిల్ చేసుకోండి, ఎపిసోడ్ వచ్చిన తర్వాత చూద్దాం. నువ్వు ఎత్తి చూపే డాష్ అంటది. డాష్ అంటే వాళ్ళు నవ్వుకుంటారు, మరి దేని గురించి డాష్ ఉన్నదో నాకైతే తెలియదండి. డాష్ మీకు నచ్చింది ఫిల్ చేసుకోండి. దీని తర్వాత వాడు వీడు రా అన్నదానికి ఏంటన్నట్టుగా మాట్లాడంటే తను చెప్పేటప్పుడు వాడు అన్న పదం వస్తుంది, నిఖిల్ గురించి ఏదో చెప్తా ఉంటే. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్సే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, పక్కన పెట్టేసండి. తర్వాత మీరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా లేదంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి కాదు, మేము ఎదిగాక పెద్ద అయిన తర్వాత ఫ్రెండ్స్ అన్నట్టుగా చెప్పాడు. తర్వాత నీకు <clears throat> Tejaswi Madivada గారు ఏమడిగారంటే నువ్వు విన్నర్ కాకపోతే విన్నర్ ఎవరు అయితే బాగుంటుందని నువ్వు అనుకుంటే పృథ్వీ విన్నర్ అయితే బాగుంటుందని ఆ వేలెట్టి చూపిస్తాడు. తర్వాత మీ రిలేషను అని అంటే లైఫ్ లాంగ్ మా రిలేషన్ ఉండాలని కోరుకుంటున్నామని ఇద్దరు చెప్తారు, అటు పృథ్వీ కానీ ఇద్దరు. తర్వాత ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ రావడానికి కారణం తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అట. పృథ్వీకి ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ రావడానికి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండే కారణం అన్నాడు. మరి ఆయనకి ఏదో స్టోరీ ఉండి ఉంటుంది. తర్వాత డేట్ ఇంట్రెస్ట్ ఎవరి మీద ఉన్నదని చెప్పేసి నిఖిల్ మీద, అంటే ఏం లేదండి ప్రజెంట్ బజ్ నడుస్తుంది, సో ఏదో క్వశ్చన్స్ వెయ్యాలి, సో మనల్ని కొంచెం ఇంట్రెస్ట్గా మనకి చూపించాలని ఇక్కడ ఒక క్వశ్చన్ వేసింది. మీరు ఎవరితోనే డేట్ వెళ్తారా అని అడుగుతుంది అనమాట ఆ తేజస్వి మధువాడ గారు. నాకైతే ఇంట్రెస్ట్ లేదండి, నేనైతే వెళ్ళను అన్నట్టుగా నిఖిల్ చెప్పాడు. తర్వాత ప్యాచప్ అండ్ బ్రేకప్ ఇది ఎవరితోనా చెప్పాలని మీరు కోరుకుంటున్నారంటే కనుక ఇక్కడ నిఖిల్ ఏమంటాడంటే నేను బ్రేకప్ కాదు కానీ ప్యాచప్ చెప్పాలని అనుకుంటున్నానని చెప్తాడు. సో ఇక్కడ క్వశ్చన్ ఏమన్నా ఉన్నదంటే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఇదే. సో నిఖిల్ అండ్ కావ్య అభిమానులు ఎవరికన్నా ఉన్నారంటే కనుక సో మీరు చూస్తున్నారు కాబట్టి షో ఆల్రెడీ జనవరి 4ని షో చూస్తే మనకు ఒక ఐడియా అయితే రావచ్చు. ఆవిడైతే క్వశ్చన్ అడగడం అయితే అయింది, ప్యాచప్ బ్రేకప్ గురించి చెప్పండి అని చెప్పేసి అడిగింది. సో నిఖిల్ ఏమన్నాడంటే నేను ప్యాచప్ చెప్పాలని అనుకుంటున్నాను అన్నట్టుగా చెప్పాడు. తర్వాత ఎవరితో ప్యాచప్ చెప్దాం అనుకుంటుందని మళ్ళీ అడిగింది ఆవిడ. నిఖిల్ వద్దులే ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇప్పుడు వద్దులే అన్నట్టుగా ఆయన అంటాడు. తర్వాత తేజస్వి ఎవరితో ఒకరికి ప్యాచప్ చెప్పే అవకాశం ఉందని ఒక కన్ను కొడుతుంది. ఎవరికో ఒకరికి ప్యాచప్ చెప్పే అవకాశం ఉందని చెప్పి ఒక కన్ను అయితే కొడుతుంది, అంటే ఆడియన్స్ సైడ్ చూసి కొడుతుంది, ఇలా ఒక కన్ను కొడుతుంది. తర్వాత చూసుకోండి మరి ఎవరికో ప్యాచప్ చెప్తాడట నిఖిల్ అని చెప్పేసి. దాని తర్వాత నిఖిల్ ఆయన ఏం చెప్తాడంటే సమ్ వన్ స్టేట్ అంటే స్టేట్మెంట్ గురించి మాట్లాడాడు. చేస్తూ ఉంటే బ్యాలెన్స్ చేస్తూ ఉంటే అంటే స్టేట్మెంట్ సమ్ వన్ స్టేట్మెంట్ అన్నాడు కానీ పేరు మెన్షన్ చేయలేదు. సో అదే మొత్తం మీద అలాగ నన్ను బ్యాట్ చేస్తున్నానో మొత్తం మీద బ్లేమ్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి నన్ను బ్లేమ్ చేస్తూ ఉంటే అని కట్ చేశారు. ప్రోమో వచ్చిన తర్వాత మాట్లాడదాం. దీని తర్వాత మోస్ట్ సాడ్ డే అంటే కనుక వాళ్ళ ఫాదర్ ఇదేం రోజు అన్నట్టుగా పృథ్వీరాజ్ గారు చెప్పారు. తర్వాత నిఖిల్ మీరు ఇష్టం బిగ్ స్క్రీన్ మీద ఎవరితో నటించాలి అని కోరుకుంటున్నారంటే కనుక ఆయన అల్లు అర్జున్తో నటించాలని కోరుకున్నారు. తర్వాత బ్యూటీ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నది ఎవరన్నా ఉన్నారంటే కనుక అది ప్రేరణే, బ్యూటీ ఉంది కానీ బిజినెస్ తక్కువ అన్నట్టుగా ప్రేరణ అనుకుంటున్నానని చెప్పారు. తర్వాత మీరు 3 నెలల నుంచి ఏమన్నా మిస్ అయ్యారు అని అంటే కనుక ఇలా అంటాడు అనమాట, ఇది మిస్ అయ్యానని. సో ఇది అనమాట. సో అంత ఇంట్రెస్ట్ ఏముందో రా బాబు ప్రోమోలో అని మీరు అనుకుంటే కనుక మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే అందులో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అందులో ఏం లేదు, సమ్ వన్ పర్సన్ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి నన్ను బ్లేమ్ చేస్తుంటే ఆయన కట్ చేశాడు ఆయన. అంటే పూర్తి ఎపిసోడ్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. సమ్ వన్ పర్సన్ బ్లేమ్ చేస్తూ ఉంటే అని కట్ చేశాడు. అంటే బ్లేమ్ చేయడం అంటే కొన్ని అపవాదం సమ్ అదే కదా వస్తుంది, బ్లేమ్ చేస్తున్నారు సమ్ వన్ పర్సన్ అన్నట్టుగా. సో మరి అది ఎవరి కోసం అని అన్నారా అన్నది మీ ఊహగా వదిలేస్తున్నాను. సో పక్కన పెట్టేయండి. రెండో పాయింట్ వచ్చి ప్యాచప్ బ్రేకప్ అని అడిగితే అటువంటిది ఏమీ లేదంటే అది వేరే విషయం. బ్రేకప్ కోసం పక్కన పెడితే ప్యాచప్ అయితే చేస్తాను అని అంటే కనుక ఆవిడ కొన్ను కొడుతుంది. ఇలా కొన్ను కొట్టి ఏమంటుందంటే ఆవిడ మన సైడ్ తిరిగి చెప్తుంది, ఎవరికో తొందరలోనే ప్యాచప్ చేస్తున్నారట అన్నట్టుగా చెప్పింది. సో దీని తర్వాత వచ్చి 2 పాయింట్లు అయిపోయినాయి కదా. మూడో పాయింట్ ఏదో చెప్పాడబ్బా. మూడో పాయింట్ డేట్కి ఎవరికన్నా వెళ్తామంటే కనుక నేను ఎవరితోనూ వెళ్ళనని చెప్పాడు. సో టోటల్గా ఎలా చూసుకున్నా కూడా టోటల్ 3 పాయింట్స్ మనం ఎలా చూసుకున్నా కూడా మెయిన్ కొంత కొంత ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉండుండొచ్చు షో ద్వారా. సో ఆయన ప్యాచప్ గురించి, బ్రేకప్ గురించి మొత్తం మీద నన్ను బ్లేమ్ చేస్తున్నారు సమ్ పాయింట్ చెప్పి, సో మొత్తం మీద కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంటే ఆ ప్రోమోలో అంతవరకు చూపించారు. సో అది ఏంటి అన్నది మనకు తెలియాలంటే పూర్తి ఎపిసోడ్ చూస్తే కానీ మనకు తెలియదు, చూసిన తర్వాత మనం మాట్లాడచ్చు. సో ఇదెందుకు మాకు అని అంటే కనుక ఇక్కడ నిఖిల్ అండ్ కావ్య అభిమానులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళిద్దరికి సంబంధించి ఏమన్నా అప్డేట్స్ వస్తే కనుక మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. సరే, నేను చెప్పే దాంట్లో చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉంటే పెద్ద మనసుతో క్షమిస్తారని, అలాగే నేను చెప్పిన విధానం మీకు ఏమన్నా నచ్చినట్టు మీకు అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.